హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే విధంగా ఒక Breakfast dinner recipe అనమాట. ఒక కప్పు గోధుమ రవ్వతో ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం. బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుందన్నమాట అది. దీన్ని వచ్చేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. మనకి రవ్వ మంచిగా ఫ్రై అవగా కలర్ మారుతుందండి, వైట్గా వస్తుందన్నమాట లైట్గాను. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే ఉడికిన తర్వాత కూడా మంచిగా రవ్వ రవ్వగా ఉంటుందన్నమాట Breakfast అనేది తినేటప్పుడు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. మనం చూసారు కదా, కలర్ మారిందనమాట వైట్గా. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత ఒక కప్పు చిక్కటి మజ్జిగ తీసుకున్నానండి. మీరు కావాలంటే హాఫ్ కప్ పెరుగు వేసుకోండి, హాఫ్ కప్ నీళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను ఒక కప్పు చిక్కటి మజ్జిగ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. ఈలోగా మనం దీనికి ఒక తాలింపు రెడీ చేసుకుందాము. కడాయిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. దాంట్లో అలానే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు. మినప్పప్పు వచ్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి ఆవాలు, అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర, కొంచెం ఇంగు వేసుకుందాము. తర్వాత ఇవన్నీ మంచిగా మనకి ఫ్రై అయిపోయినాయి అండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసేసి తురిమిన అల్లం వేసుకుందాము. మీరు కావాలంటే ముక్కలుగా కూడా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. తరిగిన కొంచెం కరివేపాకు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందామండి. మనకి ఇవన్నీ ఎక్కువగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి కొంచెం పచ్చివాసన పోతేనే చాలు అనమాట. ఒక చిన్న క్యారెట్ని తురుముకున్నామండి. ఇలా చిన్న చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుముకున్నామండి, చక్కగా ఫైన్గా వస్తుందన్నమాట. దాన్ని కూడా వేసేసుకుని జస్ట్ మనకి మగ్గ పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకున్నామండి. దాంట్లో అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుని చూడండి దీన్ని కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో ఒక గుప్పెడంత తరిగిన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి.
కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ వెంటనే ఆపేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాము. రవ్వ చూడండి చక్కగా నానిపోయిందనమాట. మొత్తం మజ్జిగంతా పీల్చేసుకుంది. ఇప్పుడు దీన్ని మనం కలుపుకుని చక్కగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ మిక్సీ జార్ ఇలా ఉందని ఏంటి అనుకోకండి, నేను కొబ్బరి ఇప్పుడే మిక్సీ పట్టాను అనమాట. అందుకని అదే జార్లోనే ఇది వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో వచ్చి మొత్తం మనకి ఇంకా దీని తర్వాత ఒక పావు కప్ అయితే నీళ్ళు పడతాయండి. ఇప్పుడు పావు కప్పులో కొంచెం ఇక్కడ యాడ్ చేసుకుందాము. హాఫ్ క్వాంటిటీ, హాఫ్ పక్కన పెట్టుకుని తర్వాత వాడుకుందాము. దీన్ని వచ్చేసి చూడండి ఫైన్ పేస్ట్ లాగా కాకుండా ఒక 2-3 పల్స్ మాత్రమే ఇవ్వండి, అంతేనా. మనకి రవ్వ కనపడుతూనే ఉండాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ కూడా వేసేసుకుందాము. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ వేయటం వల్ల ఏంటంటే మనకి పిండి ఇంకా కొంచెం గట్టిపడింది అనమాట. మనం ఇందాక పావు కప్పులో నుంచి కొంచెం వేసుకున్నాం, కొంచెం నీళ్ళు ఇంకా మిగిలి ఉన్నాయి కాబట్టి ఆ మిగిలిన నీళ్ళని ఇప్పుడు కలిపేసుకుందాం మనం. 1-2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి ఇక్కడ, అంతేను. పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. దీంట్లో ఒక చిటికెడు వచ్చేసేసి వంట సోడా వేసుకుందాము. అంతేనండి, చక్కగా కలిపేసుకుంది దీన్ని. ఇప్పుడు మన తాలింపు కడాయి ఉంటుంది కదా, అది కొంచెం డీప్గా ఉండే కడాయి అనమాట. ఇక్కడ నేను తీసుకుని దీంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పిండి అయితే వేసుకుందాము. అంతేనండి, స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. చక్కగా మనకి మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. చూడండి ఫ్రై అయిందనమాట కింద. ఇప్పుడు దీన్ని మనం రెండో పక్కకి మార్చుకుందాం. రెండో పక్క కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటే చక్కగా మనకి ఫ్రై అయిపోతుంది, లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుంది చూడండి. దీన్ని ఇప్పుడు తీసేసేసి ఇంకొకటి కూడా నేను వేసి చూపెడతాను. మళ్ళీ అలానే 2 టేబుల్ స్పూన్లు వేసుకుందామండి, పిండి సరిపోతుంది. ఇంట్లో టైంకి ఎలాంటి ఇడ్లీ దోశ పిండి లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మంచి హెల్తీ రెసిపీ కూడా అందరికీ నచ్చుతుందనమాట. వెజిటబుల్స్ కూడా వేయటం వల్ల ఏంటంటే హెల్తీ రెసిపీ పిల్లలకి కూడా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు అయితే నేను పల్లీ చట్నీతో పెట్టుకున్నాము. మీరు కావాలంటే కొబ్బరి చట్నీ కానీ టొమాటో చట్నీతో కూడా చాలా బాగుంటుంది.
అంతేనండి, రెండు పక్కల మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుందాం. అలానే పిండి అంతా కూడా వేసుకుని తీసుకుందామండి. చక్కగా రెడీ చేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూసారు కదా, చక్కగా మంచి Bun Dosa అనమాట. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చక్కగా మంచిగా లోపల దాకా ఎంత చక్కగా ఫ్రై అయిందనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.